అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు స్త్రీని ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. మరియు వాహన గండం కూడా ఉంది. కాబట్టి స్త్రీ వల్ల మరి వాహనం వల్ల మీకు ఎటువంటి ఆపదలు దరిచేరకుండా ఉండాలంటే నల్ల ఆవాలను తీసుకుని ఆ నల్ల ఆవాలను కొప్పెడు తీసుకుని ఒక నలుపు రంగు వస్త్రంలోంచి ముట్టగా కట్టేసి ఆ ముట్ట ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లు మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉంటుంది. నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. మరియు నెగటివ్ ఎనర్జీ దరిచేరకుండా ఉంటుంది. మీకు ఏ విధమైన హాని కలగకుండా అంతా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగుతారు. గందరగోళం చెందకండి. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం దక్కించుకోగలుగుతారు. కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఈరోజు ఉత్సాహంతో పనులు చేయాలి. వీళ్ళ విశ్వాసం పెరిగిపోతూ ఉంటుంది. వ్యాపార కార్యకలాపాలలో కూడా జాగ్రత్తగా మెలగాలి. గొప్పతపైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. పనితీరులో విజృంభణ కలిగి ఉంటారు. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా పనులు చేస్తారు. మీరు పనులను పూర్తి చేయటంలో ప్రయత్నాల్లో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే విఫలమవుతాయి. మీరు తొందరపాటు అసహనానికి పనులను పూర్తి చేయకుండా ఉండాలి. ఓపికగా పనులు చేయాల్సి ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. ఈరోజు మీరు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో పెద్దల సూచనల సలహాలు చాలా బాగా ఉపకరిస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. జీవితంలో సానుకూల ఆలోచనల వల్ల మాత్రమే మీకు మేలు కలుగుతుంది. ఈరోజు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. మరియు ఈరోజు బంధుమిత్రులతోటి కూడా మంచి ప్రవర్తన కొనసాగించాలి. బంధువులలో ఒకరి అనారోగ్యం కారణంగా వారిని చూడడానికి ఇంటికి వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. ఈరోజు మీ శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు కూడా చేస్తే మీకు చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. వ్యాపారంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. లేకుంటే మీరు చాలా చింతించాల్సి రావచ్చు. ఏదైనా వివాదం కోర్టులో పెండింగ్లో ఉంటే మీరు దానిలో విజయం సాధించాలి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారు మరి ఈరోజు కొంత అసౌకర్యాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. నిజమైన హృదయంతో కనుక ఈరోజు మీరు ఎవరికైనా సేవ చేస్తే మీరు దానికి ఈరోజు పుణ్యంతో పాటు దానికి మంచి ప్రతిఫలం అనేది అందుకోబోతున్నారు. ప్రేమపూర్వక జీవితాన్ని గడుపుతున్న వారిలో కొత్త శక్తి వస్తుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఈరోజు జీవిత భాగస్వామిని బయటకు సాయంత్రం పూట తీసుకుని వెళ్ళడం వల్ల ఇద్దరి మధ్య ప్రేమ పెరుగుతుంది. మరియు ఈరోజు చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. కాస్త గందరగోళ పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులతోటి కొత్త పనులు మొదలు పెడితే కనుక మీకు తప్పకుండా అందులో విజయం వరిస్తుంది.
మీకున్న ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఈరోజు ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా వారి వల్ల కూడా మీకు ఎటువంటి ఆటంకాలు, అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మంచి సమయం అనేది గడపడానికి అవకాశం అనేది లభిస్తుంది. విశేషమైన ధనయోగం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దాంతోపాటు కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. విదేశాలకు వెళ్ళడానికి ఇది మంచి సమయంగా ఉంది. మరియు అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. వచ్చిన డబ్బును పొదుపు చేసుకోవాలి. విద్యార్థులకి సమయం చాలా బాగుంటుంది. కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పెడుతున్న కోర్టు కేసులో సులభంగా విజయం సాధిస్తారు. దీనివల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. అనుకోకుండా లాటరీ లాంటివి కూడా తగిలి ఆకస్మిక ధనలాభం ఉంది. ఇక రాదనుకొని మీరు వదిలివేసినటువంటి డబ్బు కూడా చేతికి అందుతుంది. కాదనుకొని వదిలేసిన పని కూడా పూర్తయిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. రాసుల వారికి అయితే పరమేశ్వరుని ఆరాధించాలి. శివాలయానికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. పంచామృతాలతోటి శివునికి అభిషేకం చేయాలి. ఇలా తెల్లటి పూలు శివయ్యకు సమర్పిస్తే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. అన్ని దోషాలు కూడా నివారణ అయిపోతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. మీకు ఇక ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. శుభప్రదమైన రోజుగా ఉంటుంది. సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. అవివాహితులకు వివాహం కలుగుతుంది మరియు వివాహ యోగ్యం కలుగుతుంది. మరియు దాంతోపాటు అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. అప్పుల సమస్య నుండి బయటపడగలుగుతారు. మీకు మంచి రోజుగా ఉంటుంది. మంచి సమయం భార్యాభర్తల మధ్య గడిపే అవకాశం ఉంటుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ లక్కీ సంఖ్య 12, లక్కీ కలర్ మరి పుదీనా.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.